ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, పరమాత్మ ప్రేమకు పాత్రులైన పిల్లలు దుఃఖీ ఆత్మలకి సుఖాన్ని ఇవ్వండి అని అంటున్నారు. అయితే దాని గురించి బాబా ఈ మురళి చెప్పడం జరుగుతుంది. ఏం చెప్తున్నారు ఇంకా మనం తెలుసుకుందాము. మహావాక్యాలు. ఈ రోజుల్లో ఆత్మలలో సుఖము, శాంతి, సంతోషం తక్కువ అయిపోతుంది. పరమాత్మ ప్రేమకు పాత్రులైన ఆత్మలైన మీరు ఇప్పుడు ప్రేమ యొక్క, సంతుష్టత యొక్క, సంతోషం యొక్క దోసిలిని వారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. దుఃఖీలకు సుఖం యొక్క దోసిలిని ఇవ్వాలి. మనస సేవ ద్వారా శక్తిని ఇవ్వండి. మీ ముఖం మరియు నడవడిక ద్వారా బాబాను ప్రత్యక్షం చేయండి. ఇప్పుడు ఏదైతే సేవ చేస్తున్నారో మరియు చేశారో దానికి బాప్దాదా సంతోషిస్తున్నారు. నలువైపులా సేవలో ఉత్సాహ ఉల్లాసాలతో ఉన్నారు, కానీ ఇప్పుడు ఒక్క సేవ మిగిలిపోయింది. ఇప్పటి వరకు బ్రహ్మకుమారీలు మనసాత్మలను మంచిగా తయారు చేస్తారు, అశుద్ధ వ్యవహారం నుండి ముక్తులను చేస్తారు అనే మాట వచ్చింది. యువకుల కోసం ప్రభుత్వం ఏదైతే కోరుకుంటుందో ఆ సేవ చాలా బాగా చేస్తారని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు తండ్రి వచ్చారు, పరమాత్మ వచ్చారు, పరమాత్మ జ్ఞానం ఇస్తూ ఉన్నారు. వారసత్వం ఇవ్వడానికి నా తండ్రి వచ్చారు. ఇలా బాబా వైపుకి దృష్టి వెళ్ళటం ద్వారా వారికి కూడా పరమాత్మ యొక్క ప్రేమ, పరమాత్మ యొక్క ఆకర్షణ ఆకర్షిస్తుంది. మంచిది మంచిది అనటం అయిపోయింది, కానీ పరమాత్మ తండ్రి యొక్క ప్రత్యక్షత ఆకర్షించి వారిని మంచిగా తయారు చేస్తుంది. కనుక ఇప్పుడు పరమాత్మ తండ్రి వైపు గుర్తింపునివ్వండి. మీరు ఎవరిని జ్ఞాపకం చేస్తున్నారో ఆయన జ్ఞానం ఇస్తున్నారు, వారసత్వం ఇస్తున్నారు అని. ఇలా మనస సేవ ద్వారా బాబాకి సమీపంగా తీసుకురండి. మీ ముఖం మరియు నడవడిక ద్వారా మీ నయనాలలో బాబా ప్రత్యక్షం అవ్వాలి.
ఇప్పుడు పరస్పరంలో ఈ ప్లాన్ తయారు చేయండి బాబాను ప్రత్యక్షం చేయడానికి. బాప్దాదా చూశారు, సమయానుసారం బాప్దాదా ఇచ్చిన ప్లానులను పిల్లలు చాలా విధిపూర్వకంగా ఉత్సాహ ఉల్లాసాలతో చేశారు, చేస్తున్నారు. దీనికి బాప్దాదా పిల్లలందరికీ కోటాను కోట్ల కోటాను కోట్ల రేట్లు శుభాకాంక్షలు ఇస్తున్నారు. ఇప్పుడు భగవంతుడు వారసత్వం ఇస్తున్నారు అనేది కలపండి. మరి ఇప్పుడు వారసత్వం తీసుకోకపోతే మరి ఎప్పుడు తీసుకుంటారు? పిల్లల యొక్క దుఃఖం, అశాంతి యొక్క వాయుమండలాన్ని చూసి బాబాకి దయ వస్తుంది. కానీ అతి కాకుండా అంతం అవ్వదు. అతి కాకుండా అంతమవ్వదు కదా. ఇటువంటి సమయంలో ఆత్మలకు అనుభవం చేయించండి. కేవలం చెప్పటం కాదు, భగవంతుడు వారసత్వం ఇస్తున్నారు అని అనుభవం చేయించండి. మీరందరూ అడుగుతున్నారు కదా, బాబా యొక్క ప్రత్యక్షత ఎప్పుడు మరియు ఏ విధంగా అవుతుంది అని. ఇప్పుడు బ్రహ్మకుమారీల వారికి చేరుకున్నారు. కానీ బ్రహ్మకుమారీలకు నేర్పించేవారు ఎవరు? బ్రహ్మకుమారీలకు బ్రహ్మకుమారులకు దాత ఎవరు? ఎవరు? శివబాబానే కదా. అయితే ఇప్పుడు సమయాన్ని సమీపంగా తీసుకురావాలి, సమాప్తి చేయాలి. కానీ సమాప్తిని సమీపంగా తీసుకువచ్చేవారు ఎవరు? నేనే నిమిత్తమని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారా? ఎవరైతే నిమిత్తంగా ఉన్నారో వాళ్ళే సమయాన్ని సమీపంగా తీసుకురావాలి అని అంటున్నారు బాబా. బాప్దాదా ఈ బాధ్యతను తనతో పాటు పిల్లలందరికీ కూడా ఇచ్చారు. పిల్లలు తండ్రిని ప్రత్యక్షం చేస్తారు. మీరందరూ తండ్రిని తెలుసుకున్నారు. తెలుసుకుని ఏం చేశారు? గుర్తించారు, తెలుసుకున్నారు మరియు పిల్లలై వారసత్వానికి అధికారులుగా అయిపోయారు. ఇప్పుడు వారసత్వం తీసుకుని వారి క్యూ ఉండాలి. కానీ ఈ వరుస ఇంకా ఎందుకు లేదు? బాబా వారసత్వానికి తీసుకోవడానికి క్యూ అయితే లేదు అంటున్నారు.
ఎందుకు లేదు అని అడుగుతున్నారనమాట. ఎందుకంటే ఇప్పటికీ కొంతమంది పిల్లలు వ్యర్థ సంకల్పాల యొక్క క్యూలో ఉన్నారు. ఎందుకు, ఏమిటి, ఏ విధంగా వీటిని సమాప్తి చేసుకోవడానికి సమయం వినియోగిస్తున్నారు, కానీ వ్యర్థం సమాప్తి కాలేదు అంటున్నారు. ఇంక బాబా నుంచి వారసత్వం తీసుకోవడానికి ఇంకేంటి వ్యర్థ సంకల్పాలు ఉన్నాయి, ఎందుకు, ఏమిటి, ఎలా, ఇలా అని. వ్యర్థమైతే సమాప్తి కాలేదు. అయితే వ్యర్థం అనేది సమర్థంగా అవటంలో విఘ్నం వేస్తుంది. ఈ రోజు బాప్దాదా నలువైపులు ఉన్న పిల్లలందరికీ వ్యర్థాన్ని సమాప్తి చేసుకునే ధైర్యాన్ని ఇస్తున్నారు. ఇప్పటి నుండి వ్యర్థాన్ని సమాప్తి చేసుకొని సదా సమర్థంగా అయ్యి సమర్థంగా తయారు చేయండి. కేవలం సందేశాన్ని ఇవ్వటమే కాదు, సమర్థంగా అవ్వండి, సమర్థంగా చేయండి అని బాబా అంటున్నారు. ఇంకా బాబా పరిచయాన్ని ఇవ్వడమే కాదు, బాబా దీనికి వారసత్వాన్ని తీసుకునే విధంగా తయారు చేయండి అంటున్నారనమాట. అధికారులుగా తయారు చేయండి అని. అయితే వ్యర్థం యొక్క సమాప్తి రోజున జరుపుకోండి, అవుతుందా? బాబా అడుగుతున్నారు. మరి వ్యర్థం సమాప్తి చేస్తారా? మరి ఆ రోజుకు జరుపుతారా? ఆ విధంగా అవుతుందా? చేయగలరా అని. వ్యర్థ సంకల్పాలు స్వయానికి కూడా నష్టాన్ని కలిగిస్తాయి. సమయం వ్యర్థమైపోతుంది. ముఖం సదా సంతోషవంతంగా అదృష్టవంతంగా ఉండే అనుభవం తక్కువ అవుతుంది. అందువలన ఇప్పుడు సమాప్తి సమయాన్ని సమీపంగా తీసుకురావాలి. ఎవరికి? మీకే కదా బాబా అడుగుతున్నారు. ఎవరికి సమయం తీసుకురమ్మంటున్నారు? మనకేనా అంటున్నారు. అయితే ఇప్పుడు సమాప్తి యొక్క సమయాన్ని సమీపంగా తీసుకురావాలి. దాని కొరకు వ్యర్థాన్ని సమాప్తి చేయవలసిందే. చెయ్యాలి కాదు, చేయవలసిందే. సంకల్పం విషయం వదిలేయండి, స్వప్నంలో కూడా రాకూడదు అని బాబా అంటున్నారు. ఏంటి వ్యర్థ సంకల్పాలు? అచ్చా, ఓం శాంతి.